Hello guys, welcome back to my channel Prashu sports. ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న కబడ్డీ ఫ్యాన్స్కి ఓ good news. PKL సీజన్ 11 ఆక్షన్ డేట్ అయితే వచ్చేసింది గాయ్స్. అఫీషియల్గా ప్రో కబడ్డీ టీం వాళ్ళు 3 డేస్ బ్యాక్ డేట్స్ని అయితే అనౌన్స్ చేసింది గాయ్స్. యాక్చువల్గా అయితే జూన్ ఆర్ జూలై మంత్లో యాక్షన్ ఉండాలి, కానీ ఉత్తరప్రదేశ్ వాళ్ళు యూపీకేఎల్ని స్టార్ట్ చేశారు కదా, అది కూడా వాళ్ళకి ఫస్ట్ సీజన్ కాబట్టి జూన్ ఆర్ జూలై మంత్లో కాకుండా పోస్ట్ పోన్ చేశారు. ఇది యూపీకేఎల్కి ఫస్ట్ సీజన్ కాబట్టి దానికి మంచి రీచ్ రావాలని జూలైలో యాక్షన్ స్టార్ట్ చేయలేదు. ఇంతకీ యాక్షన్ ఎప్పుడో చెప్పలేదు కదా. Pkl సీజన్ 11 యాక్షన్ వచ్చేసి ఆగస్ట్ మిడ్ వీక్స్లో జరగనుంది. ఆగస్ట్ మిడ్ వీక్స్ అంటే ఆగస్ట్ 15 to 20 లోపు ఏ రోజైనా యాక్షన్ అయితే పక్కా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ యాక్షన్ మాత్రం చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఆల్మోస్ట్ టాప్ ప్లేయర్స్ అందరూ యాక్షన్లోకి వచ్చే అవకాశం ఉంది. లైక్ పవన్ షెరావత్, నవీన్ కుమార్, పర్దీప్ నర్వాల్, షాదులు ఇలాంటి స్ట్రాంగ్ ప్లేయర్స్ అందరూ యాక్షన్లోకి వచ్చే ఛాయిస్ ఉంది. సో గాయస్, మరి ఈ యాక్షన్ కోసం ఎంతమంది వెయిట్ చేస్తున్నారో కామెంట్ అయితే చేయండి గాయస్. అలాగే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.